ప్రపంచ యునెస్కో గుర్తింపు పొంది శిల్పకళా కృతులు కలిగిన ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీరామప్ప దేవాలయం మహాశివరాత్రి జాతరను పురస్కరించుకుని భక్తులకు అన్ని సదుపాయాలు కల్పిస్తున్నామని ఆలయ ఈవో బి శ్రీనివాస్ అన్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆలయంలో చలువ పందిర్లు క్యూలైన్ల ఏర్పాటు త్రాగునీరు విద్యుత్ ఆర్టీసీ స్టౌన్ అలాగే లైటింగ్ ఏర్పాట్లు ప్రసాద వితరణ పనులు జరుగుతున్నాయని అలాగే జాగరణ చేసే శివ భక్తులకు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తామన్నారు అలాగే గ్రామ పంచాయతీ ద్వారా ప్రత్యేక పారిశుద్ధ్యం ఆర్డబ్ల్యూఎస్ ద్వారా మిషన్ భగీ రాగురేరు వైద్య శిబిరం పోలీసు బందోబస్తు తదితర ఏర్పాట్లు జరుగుతున్నాయని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి కృపకు పాత్రలు కాగలరని కోరారు ఈ కార్యక్రమంలో డిఈ సునీత ఎంపీఓ శ్రీనివాస్ పంచాయతీ కార్యదర్శి రేవతి పాల్గొన్నారు சமர்த்ததுதே ஆதி வலது கணவத்துல பண்ணி கொள்ளு Hai, kumatua nunga kiswa. Hai, kumatua nunga kiswa. ఓం నమ శివాయ శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం రామప్పనందు రెండు వేల ఇరవై సంవత్సరం మహాశివరాత్రి మహోత్సవంలో తేదీ ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి తేదీ ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు అత్యంత వైభవంగా నిర్వహించబడును ఇట్టి మహోత్సవం సందర్భంగా భక్తుల సౌకర్యార్థం హ్యూ లైన్లు చరవ పందిళ్ళు లైటింగ్ డెకరేషన్ అలాగే ప్రాథమిక ఆరోగ్య కేంద్రము తగు పోలీసు బందోబస్తు మొదలకు సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది ఆర్టీసీ బస్సులు కూడా మునుగు భూపాలపల్లి హన్మకొండ నుండి నడిపించడం జరుగుతుంది అలాగే చలివేగ్రాలు నీటి వసతి కూడా దేవాలయ పరిసరాలలో భక్తుల కొరకు ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా జాగరణ సమయంలో రాత్రిపూట సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది కావున భక్తులు ఎంత సంఖ్యలో పాల్గొని శ్రీ స్వామివారి కృపకు పాత్రం కావాలని కోరుచున్నారు శ్రీనివాస్